ప్రతి మనిషి తన దైనందిన జీవితంలో యోగాను అంతర్భాగం చేసుకున్నప్పుడే సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని బీజేపీ నాయకులు గుండాల గోపి నాగిరెడ్డి అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక బీజేపీ గంగమ్మ గుడి శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గోండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు యోగాసనాలు వేశారు. యోగా మాస్టర్ రాజశేఖర్ రెడ్డి వీరి చేత యోగాసనాలు వేయించారు. బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి యోగా విశిష్టతను, ఉపయోగాలు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగాకు అనేక రోగాలను నయం చేసే శక్తి ఉందని, ఇది సైంటిఫిక్గా నిరూపితమైందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తిరుపతి తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బూత్ అధ్యక్షులు కామోసు బాబు, తిమ్మిశెట్టి చంద్రశేఖర్, ప్రసాద్, రవణప్ప తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఈ యోగా డే విశిష్టత పెరిగింది. మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా యోగా డేని పాటిస్తున్నారు. యోగా వల్ల ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. మోడీ గారు వచ్చిన తర్వాత యోగా సెంటర్లు అయితేమి, యోగా ఫ్రీ క్యాంపింగ్ అయితేనేమి, యోగా జనకు నేర్పించడానికి, విద్యార్థులు నేర్పించడానికి కూడా ఒక క్లాసు రాబోయే రోజుల్లో పెట్టబోతున్నారు. అందరూ ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని మోడీ గారు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా గొప్ప విషయం.
భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు మొత్తం వ్యాపించి ఉన్నది. యోగా అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలేనే కాదు, మనం ఏ విధమైనటువంటి ఉబ్బసాలు ఏ ఈ రోగాలు ఉంటే కూడా మనం ఈ యోగా చేసిన దానివల్ల నయం అవుతాయి. మనం రోజు చేసే దానివల్ల ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు ప్రతి ఒక్క. కానీ చాలామంది అనుకుంటారు ఈ కుల మతాలకి అతీతంగా ఉంటుంది ఇది. చాలామంది ఏమనుకుంటారంటే మందే అనుకుంటారు. కాదు, అందరికీ అందరూ ప్రతి ఒక్కరూ యోగా చేసుకున్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు.
వయసు అయిన వారి వరకు ప్రతి ఒక్కరూ ఈ యోగా చేయడం వల్ల వారు వారు చేసే విధంగా వారికి ఏది అనుకూలం ఉంటే అది చేస్తే చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది.